క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఆదికాండము 50 అధ్యాయము 21వ వచనం చూసినట్లయితే, "భయపడకుడి, నేను మీ పిల్లలను మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను." భయపడకుడి, మీ యొక్క పిల్లలు మీ పిల్లలు నేను పోషించెదనని చెప్పి ఉన్నాడు. ఇక ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే 365 సార్లు భయపడకుడి, భయపడకుడి అని లెక్కించబడి ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఒకవేళ మరణిస్తే నా యొక్క పిల్లల పరిస్థితి ఏంటి? ఒకవేళ నేను కానీ మరణిస్తే మా యొక్క కుటుంబంలో ఉంటున్న పరిస్థితులు ఎలాంటిదని ఎంతోమంది ఆలోచిస్తూ ఉంటారు. దేవుడి యొక్క ఉదయకాల సమయమున చెప్తున్నాడు, బిడ్డల గురించి లేకపోతే ఈ లోకంలో ఉన్న పరిస్థితుల గురించి నువ్వు చింతించకూడదు కానీ, ఆలోచించకూడదు కానీ, దేవుడు ప్రతి ఒక్కరికి ఒక ప్రణాళిక కలిగి ఒక చిత్తానుసారంగానే ఈ లోకంలో జన్మింపచేసి ఉన్నాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరును కూడా దేవుడు ఒక చిత్తాన్ని ఎరిగి వారి ద్వారా ఏదో ఒక పని చేయాలని దేవుడు ఈ యొక్క లోకంలో జన్మింపచేసి ఉన్నాడు. ఒకవేళ నువ్వు మరణిస్తే అంటే దేవుడు, ఒకవేళ నువ్వు మరణించినావా? లేదు కదా. దేవుణ్ణి అడుగు, నాకు ఒకవేళ నేను మరణిస్తే, ఈ యొక్క అనారోగ్యం గుండా నేను ఒకవేళ మరణిస్తే నా యొక్క పిల్లల పరిస్థితి ఏంటి, నా యొక్క భార్య పరిస్థితులని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. అటువల ఆలోచించకుండా దేవుడు ఉన్నాడు. నిన్నును నన్నును బిడ్డలను తరతరములను దేవుడు పోషించగలిగిన దేవుడు. తరతరములను. అదేవిధంగా పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, అయినా అది ఎప్పుడు కూడా సమృద్ధిగా తింటూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క పువ్వులను చూసినట్లయితే ఆ రోజునే పూచి ఆ రోజునే వాడిపోయే ఆ యొక్క పువ్వుకి కూడా ఎన్నో రంగులు, ఎన్నో వాసన కలిగి ఉంటుంది. వాటికంటే కూడా మనం ఏమిటంటే శ్రేష్ఠులమంట. దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా చెప్పి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనలో మాట్లాడి మన యొక్క దేని బట్టి మనం చింతించకుండా దేవుని యందు మనము మాటలకు, ఆయన ఆజ్ఞలకు, ఆయనకి చిత్తానికి లోబడి జీవించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఆయన చూసుకుంటాడు. ఆయన మన పక్షం నుండి చూసుకుంటాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆమేన్. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Amen.